హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అప్పటికే ఫోన్ చేసి చెప్పడంతో మోహన్ కరుణ ఇద్దరూ వీళ్ళ కోసం గుమ్మం బయట ఎదురు చూస్తూ ఉన్నారు. కారు ఆగగానే మోహన్ వెంటనే కారు దగ్గరకు వచ్చేసి సత్య ఉన్న వైపు డోర్ తీసి అమ్మ తల్లి అంటూ కూతుర్ని చూసుకుని హత్తుకొని చిన్న పిల్లాడిలా కంటతడి పెట్టుకున్నాడు. నాన్న ఏంటిది, నేను వచ్చేసాగా చూడు బాగానే ఉన్నా అంటూ అతని కళ్ళు తుడిచింది. వాళ్ళిద్దరినీ మాధవ్ అలానే చూస్తూ ఉండిపోయాడు. అబ్బా అంకుల్, ఇప్పటి వరకు అది ఎప్పుడు వస్తుంది అని చూసి రాగానే ఏంటి అంకుల్ ఇది, దానిని రానివ్వండి అంది కరుణ. చూడండి మాధవ్ గారు కూడా ఎలా ఉండిపోయారో అంది. సారీ బాబు అని లోపలికి తీసుకెళ్ళి సత్య దెబ్బను చూసి, నీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే బాబు, నువ్వు కాపాడింది నా కూతుర్నే కాదు నన్ను కూడా. ఒకవేళ తనకేమైనా అయితే నేను కూడా తనతోటే అంటుంటే, అంకుల్ ప్లీజ్ అలా మాట్లాడకండి, అయిందేదో అయిపోయింది కదా, జరిగింది గుర్తు తెచ్చుకొని మరీ బాధపడడం ఎందుకు చెప్పండి అన్నాడు మాధవ్. అవును నాన్న, ఆ విషయాన్ని మర్చిపోండి అంది సత్య. సరే తల్లి, ఎప్పుడు తిన్నావు ఏంటో, దా నా చేతులతో నేనే తినిపిస్తాను అని సత్యను కూర్చోబెట్టి గోరు ముద్దలు కలిపి పెడుతుంటే తృప్తిగా తింటుంది సత్య. రండి మీరు తిందురు అని కరుణ మాధవ్ని తీసుకెళ్ళింది. పడుకునే ముందు ఫోన్ చూసుకున్నాడు మాధవ్. షిట్, అమ్మ ఎన్నిసార్లు ఫోన్ చేసిందా, డాడీ కూడానా, ఓ నో అనుకుని ముందుగా వాళ్ళ డాడీకి కాల్ చేశాడు. ఆయన కొద్దిసేపు వాయింగ్ చేసి ఇంతకీ వెళ్ళిన పని ఏమైంది అని అడిగారు. అయిపోతుంది, చాలా వరకు ఫినిష్ అయిపోయినట్టే అన్నాడు. వెరీ గుడ్, నా నమ్మకాన్ని నిలబెట్టాల్సింది నువ్వే అని అన్నా అన్నారు ఆయన. Don't worry dad, అంతా మీరు అనుకున్నట్టే జరుగుతుంది అన్నాడు. సరే అని ఇంకా మాట్లాడుతుంటే తులసి అతని దగ్గర నుంచి తీసుకుంది ఫోన్ని. అరే తులసి అని అంటుంటే మీరుండండి అని, ఏంటి నాన్న అమ్మ ఒక్కసారి కూడా గుర్తు రాలేదా అంది. నో మా, నేను మార్నింగ్ నుంచి ఫోన్ చూడలేదు, జస్ట్ ఇప్పుడే తీశాను, సారీ అన్నాడు. నాకు తెలుసు నాన్న తమరు ఎంత బిజీగా ఉన్నారో, రంగమ్మ అన్నీ చెప్పింది అంది. మా అది అంటూ మాట దాటేసి పో మా డాడీకి ఫోన్ ఇవ్వు అన్నాడు. సరే జాగ్రత్త అని భర్తకి ఇచ్చేసి వెళ్ళిపోయింది తులసి. తండ్రి కొడుకులు కాసేపు సీరియస్గా ఏదో మాట్లాడుకున్న తర్వాత పడుకున్నాడు మాధవ్. మార్నింగ్ మళ్ళీ సత్య పూజతో మేల్కొని స్కూల్కి వెళ్ళాడు. మొత్తం అమౌంట్ ఎంత అవుతుందో అంతా చెక్ రాసి మోహన్కి ఇచ్చేశాడు మాధవ్. అలా రెండు రోజులు అక్కడే ఉన్నాడు మాధవ్. ఈ రెండు రోజులు సత్య మాధవ్ మధ్య చనువు ఇంకా పెరిగిపోయి చాలా దగ్గరైపోయారు. ఇక ఊరికి వెళ్ళడానికి బట్టలు సర్దుతూ ఉండగా సత్య ఒక బాక్స్ తీసుకుని వచ్చింది. మాధవ్, ఇదిగో దీనిలో సున్నుండలున్నాయి, నేనే చేశాను, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను అని ఆ బ్యాగ్లో పెడుతూ ఉంటే మాధవ్ ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. తన రెండు చేతులు పట్టుకుని సత్య, నేను నీతో మాట్లాడాలి అన్నాడు. చెప్పండి మాధవ్ అంది సత్య. ఎవరైనా చూడగానే ప్రేమ పుట్టింది అంటే నవ్వుకునేవాడిని, కానీ నిన్ను చూసిన క్షణమే ఎందుకో నువ్వు నాకు చాలా నచ్చేసావు. నీ నవ్వు, నీ మాటలు, నీ అల్లరి, నీ మంచితనం, నీ అమాయకత్వం ఒక్కటేంటి, నీలో ప్రతిదీ నన్ను నీ మైకంలో పడేశాయి. నీతో ఉన్నంతసేపు నాకు టైం తెలియడం లేదు. మా అమ్మ తర్వాత నాకు నా మనసుకు ఇంత దగ్గరగా వచ్చిన అమ్మాయివి నువ్వే సత్య. ఇప్పుడు నేను వదిలి వెళ్ళాలంటే ప్రాణం పోతున్నట్టుగా ఉంది. అసలు ఎంత తొందరగా ఒకరిపై ప్రేమ పుడుతుందని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు నా ప్రాణం అయిపోయావు తెలుసా, నీ కళ్ళలోకి చూస్తూ బ్రతికేయాలనుంది అంటూ సత్య ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. నన్ను బందీ చేసేసిన ఈ కళ్ళకు చిరుముద్దు అంటూ కళ్ళపై ముద్దు పెట్టి తర్వాత నన్ను ఊరించే ఈ పెదవులకు తొలిముద్దు అంటూ సత్య పెదవులు అందుకున్నాడు. సత్య గింజుకుంటూ వదలమంటుంటే ఆమెను మరింత దగ్గరికి లాక్కొని వదలను వదలను అంటూ వచ్చి కింద పడ్డాడు. నడుం విరిగితే కానీ అర్థం కాలేదు మాధవికి అది కల అని. ఛీ, నేను ఇంతసేపు కలగన్నానా, అయినా చాలా బాగుంది అని అనుకుంటూ బెడ్ని పట్టుకుని పైకి లేవబోతూ మళ్ళీ కింద పడ్డాడు. వామ్మో, నా నడుం విరిగిపోయిందిరా బాబోయ్ అంటూ అంటుంటే సత్య కాఫీ తీసుకుని వచ్చి కింద పడ్డ మాధవిని చూసి షాక్ అయింది. అయ్యో అనుకుంటూ కాఫీ పక్కన పెట్టి అతనిని పైకి లేపి బెడ్పై పడుకోబెట్టింది. షర్ట్ లేకుండా అతని విశాలమైన ఛాతిని చూసి ఇబ్బందిగా తలదించుకుని అటువైపు తిరిగింది. అప్పుడు చూసుకున్నాడు మాధవ్ తనకి షర్ట్ లేదని. ఓ సారీ అంటూ టీషర్ట్ వేసుకుని ఇప్పుడు తిరగొచ్చు అన్నాడు. ఏమైందండి అలా పడిపోయారు అని అడిగింది. అది నిద్రలో తెలియకుండా అన్నాడు మాధవ్. అవునా, సరే ముందు ఈ కాఫీ తాగండి అని ఇస్తుంటే, లేదు సత్య, నేను ఇంకా బ్రష్ చేయలేదుగా అన్నాడు. అయితే వెళ్ళి తొందరగా బ్రష్ చేసి రండి అంది. హమ్ అని పైకి లేస్తుంటే నడుం పట్టేసి మళ్ళీ వెళ్ళి బెడ్పై పడ్డాడు. అయ్యో ఏమైందండి అంది సత్య. నడుం నొప్పిగా ఉంది, లేవలేకపోతున్నా అన్నాడు మాధవ్. అయ్యో సరే రండి, నేను హెల్ప్ చేస్తాను అని చేయి అందించింది సత్య. ఆమె చేతిని పట్టుకుని పైకి లేచి నడుస్తుంటే అనుకోకుండా చేతిని సత్య నడుముకి తాకింది. అతని స్పర్శ తగలగానే సత్యకి ఒళ్ళంతా పులకరించింది. కానీ మళ్ళీ అంతలోనే చిరుకోపంగా అతని వైపు చూసేసరికి అప్పటికే మాధవ్ సారీ సారీ అతని చేతిని అక్కడి నుండి తీసేశాడు. దాంతో అనుకోకుండా పడిందని సత్య నవ్వుతూ అతనికి బ్రష్ చేసుకోవడంలో హెల్ప్ చేసింది. తర్వాత లోపలికి తీసుకొచ్చి పిల్లోస్ అడ్జస్ట్ చేసి మాధవ్కి కాఫీ ఇచ్చింది. నేను ఇప్పుడే వస్తానండి అంటూ సత్య అక్కడి నుంచి వెళ్ళగానే మాధవ్కి తులసి ఫోన్ చేసింది. హ్యాపీగా వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ సత్య తనని ఎంత బాగా చూసుకుంటుందో అని చెప్పాడు.
అది విన్న తులసి, నిజంగా నా కొడుకులు బంగారం రా అని, రే ఇప్పుడే చెప్తున్నా, మీ పెళ్ళైన తర్వాత మాత్రం నా సపోర్ట్ నా కోడలికే. ఆహా కాదు కాదు, ఇప్పటి నుంచే నా సపోర్ట్ నా కోడలికి. తను కానీ నీ వల్ల కన్నీళ్ళు పెట్టిందో నేను అస్సలు ఊరుకొని చెప్తున్నా అంది. అంత లేదమ్మా, ఎంతైనా మీరు ఆడవాళ్ళు ఎప్పటికైనా ఒకటే అంటూ సరదాగా కాసేపు మాట్లాడి పెట్టేశాడు ఫోన్. కొద్దిసేపటికి సత్య చేతిలో చిన్న గిన్నె తీసుకుని వచ్చింది. సత్య ఏంటది అని అడిగాడు మాధవ్ గిన్నెను చూసి. ఇదా ఆయుర్వేదిక్ ఆయిల్ అండి, మీకు నొప్పిగా ఉన్న చోట దీంతో మసాజ్ చేస్తే తగ్గిపోతుంది అంది. అంటే ఇప్పుడు సత్య నాకు మసాజ్ చేస్తుందా? అయ్యో బాబోయ్, ఏంటి నాకు బంపర్ ఆఫర్ అనుకుని మెలకలు తిరుగుతూ సరేదా రాయి అన్నాడు. ఒక్క నిమిషం అండి అని బాబాయ్ అని పిలవగానే ఒకతను వచ్చాడు. ఇదిగోండి ఆయిల్, జాగ్రత్తగా చేయండి అన్ని గిన్నెని అక్కడ పెడుతూ అక్కడ ఏం జరుగుతుందో కొంచెం క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవడానికి సత్య అని పిలిచాడు మాధవ్. ఆ ఏంటండి అంది. ఇతను అని అడుగుతుంటే ఆయన మా పక్కింటి బాబాయ్ గారు, ఇలా మీకు దెబ్బ తగిలిందని చెప్పాను, వెంటనే ఈ ఆయిల్ తీసుకుని మీకు రాద్దామని వచ్చారు అంది సత్య. అంటే ఇప్పటి వరకు నేను కన్న కలలంతా బుస్సేనా అని నసుగుతూ సరే రాసుకోండి అని టీషర్ట్ తీసి సత్య నువ్వు ఇక్కడే ఉండొచ్చుగా అన్నాడు బయటికి వెళ్తున్న తనని. వద్దండి నేను బయటే ఉంటాను అని వెళ్ళిపోయింది. వచ్చిన తను నవ్వుకుంటూ ఏంటి బాబు మా సత్యమ్మ నచ్చిందా అని అడిగాడు. అబ్బే అదేం లేదండి అంటుంటే మీరు చెప్పకపోయినా మీ కళ్ళు చూపించేస్తున్నాయి బాబు మీ ఇష్టాన్ని అన్నాడు నూనె రాస్తూ. మీ అందరికీ తెలుస్తుంది కానీ తనకి మాత్రం అర్థం అవ్వడం లేదండి అన్నాడు నీరసంగా. లేదు బాబు, మా సత్యమ్మకి కూడా మీరంటే ఇష్టమే, కానీ దాన్ని బయటకు చెప్పలేకపోతుంది అంతే అన్నాడు. అవునా, మీకెలా తెలుసండి అని అడిగాడు. మిమ్మల్ని ఎలా కనిపెట్టానో అలానే మీకు చిన్న దెబ్బ తగలగానే విలవిలలాడిపోతూ నా దగ్గరకు వచ్చి ఇలా మసాజ్ చేయమంది. ఒకవేళ మీరు తన ఇంటికి వచ్చిన అతిథి కనుక అంత కంగారు పడింది అనుకున్నా, ఇప్పుడు కూడా చూడండి మన ఇద్దరికీ తెలియకుండా ఎలా కిటికీ దగ్గర నిలబడి చాటుగా చూస్తుందో, మీరెక్కడ నొప్పికి అల్లాడిపోతారేమోనని అన్నాడు. ఎక్కడండి నాకు కనిపించడం లేదే అన్నాడు మాధవ్ చుట్టూ చూస్తూ. అదిగో అక్కడ బాబు, ఆ అద్దంలో చూడండి కన్నీళ్లతో ఎలా చూస్తుందో అన్నాడు. సరిగ్గా మాధవ్ తనను చూసేసరికి కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయింది. చూసారుగా బాబు, ఆడవాళ్ళకి ఇంత ప్రేమ కేవలం తల్లిదండ్రుల మీద, భర్త మీద, పిల్లల మీదే ఉంటుంది. మోహన్ అన్నయ్యకి ఇంతే, చిన్నగా వేలు కట్టయినా చాలు హడావిడి చేసేస్తుంది. అంత ప్రేమను అంత కేరింగ్ని మీ విషయంలో కూడా చూపిస్తుందంటే ఇంకా వేరే చెప్పాలా బాబు అన్నాడు అతను పైకి లేచి క్లాత్కి చేతులు తుడుచుకుంటూ. చాలా thanks అండి, నా మనసులో ఉన్న అనుమానాలన్నీ మీ మాటతో తొలగిపోయాయి అన్నాడు మాధవ్ తిరిగి టీషర్ట్ వేసుకుంటూ. నాకు ఈ థ్యాంక్స్లు ఏవి వద్దు బాబు, మా సత్యమ్మని జాగ్రత్తగా చూసుకోండి చాలు అన్నాడు అతను. ఇన్ని చెప్పారు కదా, మిమ్మల్ని ఒకటి అడగచ్చా అన్నాడు మాధవ్. నాకు ఈ థ్యాంక్స్లు ఏమీ వద్దు బాబు, కానీ ఆ డౌట్ ఏదో అడగండి చెప్తాను అన్నాడు. ఇక తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.